Hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే పాలకూర ఉల్లికారం ఫస్ట్ టైం ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నేను 2 కట్టల పాలకూరని తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకుని 3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్, 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేసుకుని మిక్సీ పెట్టుకుని పేస్ట్ సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకోవాలండి. పాలకూరలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత 5 to 10 minutes cook చేసుకున్నాక సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉన్న పాలకూర ఉల్లికారం రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.